అన్నిటికీ పునాది విశ్వాసం. విశ్వాసమే అద్భుతాలకు కారణం, విశ్వాసమే. అగ్ని పరీక్షకు నిలబడేది విశ్వాసమే. మళ్ళీ చెప్తున్నా, అద్భుతాలకు కారణం విశ్వాసమే, అగ్ని పరీక్షకు నిలవాల్సింది విశ్వాసమే. దేవునికి మనం ఇష్టలం కావడానికి ఆధారం విశ్వాసమే. దేవుని రాజ్య ప్రవేశం చేయడానికి కావాల్సింది విశ్వాసమే. నీతి కిరీటానికి, నిత్య బహుమానానికి ఆధారం విశ్వాసమే. ఎదుటి వాళ్లకు మనం ప్రయోజనకరంగా మారడానికి ఆధారం కూడా విశ్వాసమే. మనలో ఉన్న విశ్వాసం ఇతరులకు కూడా దీవెనగా మారిద్ది. మనలో ఉన్న విశ్వాసం అద్భుతాలు చూడటానికి ఆధారం అయితే, మనలో ఉన్న విశ్వాసం అగ్ని పరీక్షకు గురై ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత పొందడానికి అదే కారణం. ఒక్క విశ్వాసమే మన నిత్య జీవాన్ని చేరడానికి కూడా అదే ఆధారం. విశ్వసించువాడు రక్షింపబడును. నమ్మి బాప్తిస్మం పొందువాడు ముందు నమ్మి. అలాగే అసాధ్యమన్నది లేని కార్యాలు చూడాలంటే విశ్వాసమే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యపరిచేది విశ్వాసం. ఇంత కీలకమైన విశ్వాసం లోయి యూనికే తిమోతికి నేర్పించారు. బా, ఎంత గొప్ప విషయం అండి ఇది.